ఇవాల్టి నుంచి తెలుగు రాష్ట్రాల్లో దసరా సెలవులు ప్రారంభమయ్యాయి. దీంతో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై వాహనాల రద్దీ కొనసాగుతోంది. పంతంగి టోల్‌ప్లాజా వద్ద విజయవాడ వైపు పదహారు బూతులకు గాను ఎనిమిది బూత్లను టోల్ అధికారులు తెరిచారు. ఇక దసరా సెలవుల కారణంగా జాతీయ రహదారిపై రద్దీ పెరిగినట్టుగా అయితే తెలుస్తోంది. సో అక్కడి నుంచి పూర్తి సమాచారం కూడా మా ప్రతినిధి లిఖిత అందిస్తారు. Likhitha,
ఇప్పటికే పంతంగి టోల్ గేట్ వద్దనైతే భారీగా ట్రాఫిక్ అనేది ఏర్పడినట్లుగా తెలుస్తోంది. పూర్తి స్థాయిలో ఈ రోజు నుండి కూడా దసరా సెలవులు స్టార్ట్ కావడంతో అయితే ఇటు ఊర్లకు సొంతూళ్లకు వెళ్లే వాళ్ళు కావచ్చు, అటు ట్రిప్పులకు అంటే సెలవుల సమయం కాబట్టి ట్రిప్పులకు ప్లాన్ చేసుకునే వారి వాహనాలతో అయితే పూర్తి స్థాయిలో టోల్ ప్లాజాలు అయితే నిండిపోయాయని చెప్పుకోవచ్చు. దీనికి తగ్గట్టుగానే ఇటు బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్ లో కూడా భారీగా రద్దీ పెరిగినట్లుగానైతే తెలుస్తోంది. ఈ రోజు నుండే ఈ యొక్క సెలవులు స్టార్ట్ కావడంతో ముందుగా ఊర్లకు చేరుకోవాలనుకునే వారు కావచ్చు, అదే విధంగా ఇతరత్ర ఆ పనులకు వెళ్లే వాళ్ళు కావచ్చు, ఇంకా ఈ యొక్క ట్రిప్పులకు స్టార్ట్ అయ్యే వాళ్ళు కావచ్చు, నిన్నటి నుండి నిన్న అర్ధరాత్రి నుండి కూడా ఈ రద్దీ అనేది ఫుల్ గా పెరిగినట్లుగానైతే తెలుస్తోంది. దీనికి తగ్గట్టుగానే ఇటు అధికారులు కూడా అటు ట్రాఫిక్ పోలీసులు మరియు ఈ యొక్క టోల్ సిబ్బంది కూడా ప్రత్యేక ఏర్పాట్లను చేయడం, ప్రత్యేక టోల్స్ ను ఏర్పాటు చేయడంతో పాటు ఇంకా అవసరమైతే ఈ యొక్క టోల్స్ ను పెంచే అవకాశాలు కూడా ఉన్నట్లున్నాయి. అదే విధంగా ఈ ఏదైతే ట్రాఫిక్ పోలీసులను కూడా ఈ సిబ్బందిని కూడా ఆ ఇరవై నాలుగు గంటల డ్యూటీలో ఉంచే అవకాశాలు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ రద్దీ వలన కొంతవరకు ట్రాఫిక్ జాములు కావచ్చు, ఇతరత్ర ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ సమయంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండానైతే ఇప్పటికే అధికారులు అన్ని ఏర్పాట్లను చేస్తున్నట్లుగా ప్రత్యేక బస్సులను కావచ్చు, టోళ్లను కావచ్చు ఏర్పాటు చేస్తున్నట్లుగానైతే తెలుస్తుంది. పూర్తి స్థాయిలో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లతో పాటు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితులు ఇక్కడనైతే నెలకొన్నాయి. క్షేమంగా వెళ్లి వారి యొక్క పండగ సెలవులను ఎంజాయ్ చేసి తిరిగి రావాలంటూ కూడా కోరుకుంటున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. Pratibha.
right Likhitha, thank you.